ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలమ్మా. మీ వద్దకు వస్తున్నారమ్మా. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలమ్మా. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
శంకర్రావు గారు లేదు ఇంకా. శంకర్రావు గారు కంగ్రాట్స్.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
ఎలా ఫీల్ అవుతారు?
ఈ ఘన విజయం కేవలం ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ ఉన్నటువంటి కస్టమర్ దేవుళ్ళు అందరికీ కూడా, ఎన్డీఏ కూటమి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
ఇంత ఘన విజయం సాధించడానికి, ఈ రోజు ఇంత ఘన విజయం సాధించడానికి విజయం
వాసు
Tdp, janasena, bjp సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా నాకెంతో సహాయ సహకారాలు అందించారు ఈ ఎలక్షన్ లో. ముఖ్యంగా ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ కి సంబంధించిన కస్టమర్లు అందరూ కూడా మరలా చల్లా శంకర్రావు గారి నాయకత్వం వస్తేనే ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ డెవలప్ ఉంటుంది, లేకపోతే పూర్వం ఉన్న 5 సంవత్సరాల్లో కూడా దిగజారిపోయింది బ్యాంక్ అని మొత్తం 100% మా ఛానల్ అందరూ కూడా, మొత్తం మా ప్యానల్ అందరూ కూడా అఖండ విజయంగా సాధించి ఉండడానికి కారణం అందులో ఉన్న కస్టమర్ దేవుళ్ళకి వాళ్ళందరికీ కూడా వారికి కాళ్ళకి నమస్కారం పెట్టుకొని నమస్కారం చేసుకుంటున్నాం.
సార్, అంటే సేవ్ ఆర్యాపురం అర్బన్ బ్యాంక్ అన్నారు వాళ్ళు, అయినా ఓడిపోయారు ఘోరంగా. అంటే మీరు ఎట్లా తీసుకుంటారు దీన్ని?
ఎక్కువగా నేను ఇంక మాట్లాడదలుచుకోలేదు. ప్రజలే దానికి చెప్పారు కదా, తీర్పు ప్రజలే చెప్పారు. రేపు నుంచి వాళ్ళు ఈ రోజు వరకే తప్ప రేపు నుంచి నాకు వాళ్ళు కూడా సహకారం అందించాలి తప్ప వేరే ఏర్పాటు లేకుండా వాళ్ళ మనసులో ఇంకొక వేరే ఇంకో పెట్టుకోక్కర్లేదు. 5 సంవత్సరాలు మా యొక్క బ్యాంక్ అభివృద్ధికి వాళ్ళు కూడా సహకరించాలి. అది ఒక నా యొక్క అది
ప్రథమ కర్తవ్యం ఏంటి సార్ బ్యాంక్ ఇప్పుడు షాప్ నుంచి బయటకు తీసుకురావడమా, డివిడెండ్ ఇవ్వడమా?
ముఖ్యంగా ఫస్ట్ ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ చేపలు ఉందండి. ఆ చేపను బయటికి తీసుకురావాలి అంటే ఎన్పిఏ మీద ఒక సంవత్సరం పాటు మా బెల్ట్ అందరూ కూడా దాని మీద ఉంటేనే కానీ ఆ చేప బయటికి రాదు. చేప రాకపోతే కుండు పడిపోతుంది. అందుగురించి ఫస్ట్ కర్తవ్యం ఇంచుమించు ఒక 6 మాసాల్లోనే చేపలన్నీ తీసుకొచ్చి ఇంకా లోనింగ్ బాగా పెంచి డిపాజిట్స్ పెంచి ఇంకా బ్యాంకుకి సంబంధించినటువంటి ఎన్నో స్థలాలు కొని బిల్డింగ్లు కట్టాలనేది నా యొక్క అభిప్రాయం. ఇంకా చాలా ఉన్నాయి, తర్వాత ఇంకొకసారి చెప్తాను మళ్ళీ.
ఫస్ట్ 10 మంది డైరెక్టర్లు గెలిపించారు కదా, అంత బాధ్యత పెట్టారంటే మీ మీద మీరు ఏమనుకుంటారు?
కేవలం నా మీద ఉన్న నమ్మకం, నా నీతి నిజాయితీయే దానికి పెట్టుబడి, అంతకంటే ఏం కాదు. 12 మందికి 12 మంది లెక్కం, 12 మందికి 12 మంది నిజాయితీ. నేను ఎంతో నీతి నిజాయితీ ఉన్నానని ప్రజల యొక్క తీర్పు చెప్పారు.
Thank you. విజయం ఎలా ఫీల్ అవుతున్నారు?
నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో చూశారు మీరు, వాళ్ళకి ఎన్నికలు పెట్టే దమ్ము లేకుండా నామినేటెడ్ పోస్టులు ఇచ్చి ఇక్కడ అనామకులు తీసుకొచ్చి చైర్మన్ గా చేసి డైరెక్టర్ గా చేశారు. ఇవాళ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థులు అత్యధిక మెజార్టీతో గెలిపించడం ఒక ఎత్తు అయితే, వాళ్ళ నినాదంలోనే సేవ్ కోఆపరేటివ్ బ్యాంక్ అని పెట్టారు. అంటే వాళ్ళ నుంచి ఈ యొక్క కోఆపరేటివ్ బ్యాంక్ రక్షించమన్నారు. ప్రజలు కూడా దానికి తగ్గట్టు ఓట్లేసి ఎన్డీఏ కూటమిని గెలిపించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చాలా ఆనందంగా ఉందండి. రాజమండ్రి ప్రజలు మొన్న ఎలక్షన్ లో మా మేనల్లుడైన ఆదిరెడ్డి వాసుని ఎన్డీఏ కూటమి తరపున అఖండ విజయంతో నెగ్గించారు. అప్పుడే అనుకున్నాం ప్రజలకి తీర్పు ఎలా ఇవ్వాలో, ఎవరైతే సేవ బాగా చేస్తారో, ఎవరికి ప్రజలు అందుబాటులో ఉంటారో గ్రహించి ఓటేశారు. అలాగే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద నమ్మకంతో, అలాగే ఈ రోజున మా చల్లా శంకర్రావుని ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ ఓటర్లందరూ కూడా ఆయనైతేనే ఈ బ్యాంకుని కాపాడగలరు అనే మంచి ఉద్దేశంతో చాలా జాగ్రత్తగా 10 ఓట్లు వేయడం అంటే చిన్న విషయం కాదండి. ఒక ఓటరు 10 ఓట్లు వేయాలి. 10 ఓట్ల మీద 11వ ఓటు వేస్తే మళ్ళీ అది ఇన్వాలిడ్ అయిపోతుంది ఆ బ్యాలెట్. ఎంతో విజ్ఞతతోటి ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ కస్టమర్లు అందరూ కూడా, అందులో చదువు లేని వాళ్ళు ఉన్నారు, తక్కువ చదువు వాళ్ళు ఉన్నారు. ఆ బ్యాంకే middle class, lower class bank అండి. వాళ్ళందరూ కూడా ఆయన నిజాయితీని గుర్తించి ఓటేసి అఖండ విజయంతో నెగ్గించినందుకు వాళ్ళందరికీ నా ధన్యవాదాలండి. అలాగే శంకర్రావు కూడా భవిష్యత్తులో బ్యాంక్ని రాష్ట్రంలో అగ్రగామిగా తీర్చిదిద్దారని అపారమైన విశ్వాసం మా అందరికీ ఉంది. అలాగే మీరందరూ కూడా చూస్తారు కూడా. Thank
The రాజమండ్రి ఆర్యాపురం కోపరేటివ్ బ్యాంక్ సంబంధించి చల్లా శంకర్రావు గారు ఎన్డీఏ అభ్యర్థిగా మొత్తం వాళ్ళ ప్యానల్ అంతా కూడా పెద్ద ఎత్తున విజయం సాధించింది. ఈ విషయాన్ని నిన్న తేటతెల్లం అయ్యింది. నిన్న పెద్ద ఎత్తున ఓటర్లు ఓట్లు వేసినప్పుడే మరొకసారి నేను నిన్న చెప్పడం జరిగింది, ఒక సునామీ లాగే మళ్ళీ ఇది కూడా మొత్తం అన్ని నెగ్గుతాను. అదేవిధంగా నెగ్గిన చల్లా శంకరరావు గారికి వారి బెల్ట్ కి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వాళ్ళకి ఓట్లు వేసిన ఖాతాదారులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ మంచి ప్యానల్ గా ఇది ముందుకు కొనసాగాలని, ఎన్డీఏ మద్దతు దీనికి పూర్తిగా ఉంటుందని తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ అనేది యాక్చువల్గా ఫౌండర్ వచ్చి సరిపల్లి విశ్వేశ్వర ప్రసాద్ గారు. ఆయన స్థాపించినటువంటి రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దినదినాభివృద్ధి చెంది కొన్ని వందల కోట్ల బ్యాంక్గా ఇది అవతరించిందండి. అలా కిందటి ప్రభుత్వంలో వాళ్ళు పెట్టినటువంటి చిన్న చిన్న అవకతవకలు, ఇన్ఎఫిషియెంట్గా ఉన్నటువంటి డైరెక్టర్లు పెట్టి వాళ్ళు కొంచెం బ్యాంక్ యొక్క పరువు ప్రతిష్టలు దెబ్బతీశారండి. ఇవాళ మళ్ళీ మంచి ప్యానల్ వచ్చింది, కూటమి ప్యానల్ వచ్చిందండి. దీని వల్ల ఏంటంటే బ్యాంక్ మీద విశ్వాసం పూర్తి స్థాయిగా పెరిగి ప్రజలందరూ ఇంకా ఆదరించి ముందరకు తీసుకెళ్తారని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ నిమిషకి వెంకటేష్ అండి.
నమస్కారం అండి. ఈ రోజున ఆర్యాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ యొక్క ఎలక్షన్ చాలా గొప్పగా జరిగిందండి. చాలా ప్రతిష్టాత్మకంగా జరిగింది. ఇది చాలా పురాతనమైనటువంటి బ్రాంచ్. ఇది దీంట్లో దాదాపు 80,000 పైచిలకే సభ్యులు ఉన్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా విస్తరించింది. గతంలో గత 7-8 సంవత్సరాల క్రితం దీంట్లో షేర్లు కానీ, దీంట్లో నేను కూడా ఒక మెంబర్ని, దీంట్లో షేర్ కానీ వ్యవహారాలు కానీ చాలా గొప్పగా నడిచేవి. గత కొన్ని సంవత్సరాలుగా దీని వ్యవహారం జనాలకు అర్థం కాని తీరులో ఉంది. మళ్ళీ ఈ రోజు ఎన్డీఏ కూటమితో ఈ యొక్క ఎలక్షన్ జరిగి ఎన్డీఏ కూటమిలో ఉన్న అభ్యర్థులందరూ కూడా దీంట్లో డైరెక్టర్లు గాను చైర్మన్ గారు చల్లా శంకర్రావు గారు రావడం చాలా ఆనందకరంగా ఉంది. ఇది దినదిన ప్రవర్ధమానంగా ఎంతో అభివృద్ధిలోకి వచ్చి జనాలందరికీ కూడా సహకారంగా ఉంటుందని చెప్పి ఈ కూటమి అభ్యర్థులందరూ కూడా వారికి తగిన విధంగా పనిచేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పేరు బౌడిపల్లి వెంకటరమణ అండి. బ్రాహ్మణ సాధికార సమితి తెలుగుదేశం జిల్లా కన్వీనర్ అండి. నమస్కారం.
ఎన్డీఏ కూటమి సేవ చేస్తా ఉంది. ఈ రాష్ట్రం నుంచి గెటౌట్ వైసీపీ. ఈ బ్యాంక్ ఎన్నికలతోటైనా బుద్ధి తెచ్చుకోండి. ఎలా పరిపాలించాలన్నది చల్లా శంకర్రావు గారు ప్యానెల్ నేర్పిస్తారు. ఓటమి నుంచి ఎలా నేర్చుకోవాలన్నది నేర్చుకోండి. ప్రతిపక్ష పాత్ర పోషించండి. 5 సంవత్సరాలు Tdp janasena ప్రతిపక్ష పాత్ర పోషించాం, పోరాడాం, కేసులు కట్టించుకున్నాం, ఈ రోజు ఇక్కడ ఉన్నాం. దమ్ము అంటే అది. మరలా చెప్తున్నా, తొడగొట్టి చెప్తున్నా, రాజశేఖర బాబు ఎన్డీఏ కూటమిని గెంటి కూడా పీకలేరని చెప్పి చెప్తున్నాను.
కూటమి నాయకులకు కార్యకర్తలకి కూడా janasena పార్టీ తరఫున పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. అదే విధంగా శ్రీ చల్లా శంకర్రావు గారు మీ 5 సంవత్సరాలు కూడా
అమ్మ ఏమనుకోద్దు, ఆ హాస్పిటల్లో చిన్నపిల్లలు ఉన్నారు, భయపడుతున్నారట. హాస్పిటల్లో చిన్నపిల్లలు ఉన్నారు, భయపడుతున్నారు. ఎన్డీఏ కూటమి వల్ల ఎవరు ఇబ్బందులు పడకూడదు. హాస్పిటల్ దగ్గర కాల్చొద్దు, చిన్నపిల్లలు ఉన్నారు, లోపల భయపడుతున్నారు. అన్ని
ఆదిరెడ్డి వాసు గారి మనస్తత్వం చూసారా, ఎంత విజయోత్సవం కూడా ఆపండి, ప్రజల కోసం ఆలోచిస్తున్నాడు. అందు గురించే ఈ అఖండ మెజార్టీ అందించిన మీ అందరికీ కూడా మరొక్కసారి మా janasena పార్టీ తరఫున పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. Thank you. ముఖ్యంగా janasena కార్యకర్తలకు నాయకులకు కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈ రోజున ఈ ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ గా ఎన్నికైనటువంటి చల్లా శంకర్రావు ప్యానల్ సభ్యులందరికీ, శంకర్రావు గారికి ఉమ్మడి కూటమి తరఫున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, రేపు రాబోయే రోజుల్లో ఇదే స్ఫూర్తితో ఏ ఎన్నికలు వచ్చినా ప్రజా సంక్షేమాన్ని, ప్రజల యొక్క శ్రేయస్సుని దృష్టిలో పెట్టుకొని అందరం కలిసికట్టుగా పనిచేసి విజయ తీరాలకు చేరాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఎన్నికల్లో సహకరించినటువంటి janasena పార్టీ నాయకులకు, సైనికులకు, వీర మహిళలకు, కార్యకర్తలకు పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
బ్యాంక్ ఎలక్షన్లో ఎంత బాగా మంచి రిజల్ట్ ఇచ్చిన ఓటర్ల మహాశయులందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఆర్యాపురం బ్యాంక్ ఈ 10 సంవత్సరాల నుంచి కూడా చాలా కుయ్యత్తులు చేసుకుంటూ, చాలా కుయ్యత్తులు పన్ని మమ్మల్ని కూటమి అభ్యర్థుల్ని ఓడించడానికి స్లిప్లు మార్చారు, ఏమేమో చేశారు. ఏ కుయ్యత్తులు కూడా పని చేయలేదు. అంతిమంగా విజయం, ఈ విజయం ఆరంభం మాత్రమే. ఇంకా ముందు ముందు మా విజయాలు చాలా ఉంటాయి. ఎందుకంటే రాష్ట్ర ప్రజలు అభివృద్ధి కోరుకుంటున్నారు. ఆ అభివృద్ధి ఇవ్వడానికి కూటమి తరపున నాయకులందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ ఇదే విధంగా మమ్మల్ని ఆశీర్వదించాలి ఇక ముందు కూడా అని తెలియజేసుకుంటూ, ఇంతటి ఘన విజయాన్ని ఇచ్చిన ప్రజలందరికీ కూడా, ఓటర్ మహాశయులందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
సరిపల్లి విశ్వేశ్వర ప్రసాదరావు స్థాపించిన the Aryapuram cooperative urban bank ఎన్నికల రణరంగం అంతా కూడా ముగిసింది. ఈరోజు ఫలితాలు తేలాయి. ఈ ఫలితాల్లో 11 మంది డైరెక్టర్లు కూడా పూర్తి స్థాయిలో విజయం సాధించడం జరిగింది. చల్లా శంకర్రావు ప్యానల్ అంతా కూడా విజయం సాధించారు. ఈ విజయానంతరం ఎస్కేవిటి డిగ్రీ కాలేజీ నుంచి రాజమండ్రి ఆర్యాపురం అర్బన్ బ్యాంక్ వరకు కూడా భారీ ఎత్తున కూటమి శ్రేణులన్నీ కూడా పెద్ద ఎత్తున ఊరేగింపు నిర్వహించాయి. బాణసంచా కాల్చి తమ ఆనందాన్ని, హర్షాన్ని కూడా వీళ్ళంతా కూడా వ్యక్తం చేస్తూ పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది. కూటమికి ఇక తిరుగులేదు, కూటమిని ఓడించే పరిస్థితి ఎవరు కూడా వహించలేరని చెప్పి ఇక్కడ రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఏదైతే ఇక్కడ గోకవరం బస్ స్టాండ్ సెంటర్ ఉందో ఆ సెంటర్ దగ్గర తొడగొట్టడం కూడా మనం చూసాం. అదేవిధంగా ఇక్కడ చైర్మన్ అభ్యర్థిగా గెలిచిన చల్లా శంకర్రావు గారు మాత్రం ఆయన చాలా హుందాగా వ్యవహరించారు. ఆయన ఒకటే చెప్పారు, ఇప్పుడు గెలిచినా ఓడినా వీరంతా తాత్కాలికం, అందరూ కూడా కలిసి ఈ బ్యాంక్ అభివృద్ధికి కృషి చేయాలి. ఎవరైతే ఓడిపోయిన అభ్యర్థులు ఉన్నారో లేకపోతే తనకు వ్యతిరేకంగా పనిచేసిన వారు ఉన్నారో వారందరి సహకారం కూడా తనకి కావాలని, అందరం కూడా రాజమండ్రి అభివృద్ధికి ఆర్యాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ అభివృద్ధికి కృషి చేయాలని చెప్పి ఒక మంచి విషయం చెప్పారు. వీరందరూ కూడా నాకు మిత్రులే, అయితే ఎన్నికలు రాజకీయాలు వేరు కాబట్టి ఇవన్నీ కూడా తర్వాత మాట్లాడతానని చెప్పడం జరిగింది. అనేక మంది కూటమి నాయకులు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ప్యానల్ మొత్తాన్ని ఇక్కడ ఆశీర్వదించారు. Save Aryapuram urban bank belt పేరుతో రంగంలోకి దిగి హేమహేమీలైన శివరామ సుబ్రహ్మణ్యం రావు, సూర్యప్రకాశ్రావు, తర్వాత జక్కంపూడి రాజా, జక్కంపూడి గణేష్ ఇలాంటి వాళ్ళందరూ కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఎన్నికల్లో నందెపు శ్రీనివాస్ బెల్ట్ ని గెలిపించాలని చెప్పి విశేషంగా కృషి చేయడం జరిగింది. అయితే వారు ఘోర పరాజయాన్ని చవిచూడాల్సి వచ్చింది. ఇది వైసీపీ బెల్ట్ కాదు, save Aryapuram urban bank belt అని చెప్పేసి వారు రంగంలోకి దిగినప్పటికీ కూడా చల్లా శంకర్రావు గారు గతంలో చేసిన అభివృద్ధి, బ్యాంకుకి ఆయన నిబద్ధతతో అందించిన సేవల్ని గుర్తు పెట్టుకున్న ఖాతాదారులందరూ కూడా తిరిగి ఆ ప్యానెల్ని ఘన విజయాన్ని అందిస్తూ ఆయనకి రెండోసారి ఈ పదవిని కట్టబెట్టడం జరిగింది. ఆయన ముందు అనేక సవాళ్లు ఉన్నాయి. ముఖ్యంగా శాప్ నుంచి ఈ బ్యాంకును కాపాడాలి. ఏదైతే ఇప్పుడు డివిడెండ్లు ఇవ్వలేని దుస్థితిలోకి ఆర్యాపురం అర్బన్ బ్యాంక్ దిగజారిపోయింది. అదేవిధంగా దాదాపు 20% NPA, non performance assets కింద ఈ బ్యాంకులో ఇప్పుడు వసూళ్లు కూడా బాగా వెనకబడి ఉన్నాయి. ఈ వసూళ్లన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉంది. 7% గ్రాసు, నెట్ 3%లోకి తీసుకురాగలిగినప్పుడే శాప్ నుంచి ఈ బ్యాంకు గండం నుంచి గట్టెక్కుతుంది. అప్పుడే ఇందులో ఉన్న ఖాతాదారులందరికీ డివిడెండ్ల రూపంలో డబ్బులు అందే అవకాశం ఉంది. ముఖ్యంగా Jampeta cooperative bank, Innispeta cooperative bank అనే చిన్న బ్యాంకులు కూడా డివిడెండ్లు ఇస్తున్నా వాటన్నిటికన్నా రాష్ట్రంలోనే అతిపెద్ద ఐదో పెద్ద అర్బన్ బ్యాంకుల్లో ఒకటైన ఆర్యాపురం అర్బన్ బ్యాంక్ మాత్రం డివిడెండ్లు ఇవ్వలేని దుస్థితి గత 4-5 సంవత్సరాల నుంచి ఎదుర్కొంటుంది. ఈ పరిస్థితికి కారణం ఎవరైనప్పటికీ కూడా ఇప్పటి నుంచైనా బ్యాంకుని గాడిలో పెట్టి ఖాతాదారుల విశ్వాసాన్ని ఈ బెల్ట్ పూర్తి స్థాయిలో ముందుకు తీసుకువెళ్లి డివిడెండ్లు ఇచ్చే పరిస్థితితో పాటు రాష్ట్రంలోనే అర్బన్ బ్యాంక్ సహకార రంగంలో ఈ బ్యాంకుకి ఎవరైతే మన సరిపల్లి విశ్వేశ్వర ప్రసాదరావు గారి ఆశయానికి అనుగుణంగా, ఆకాంక్షలకు అనుగుణంగా వీరంతా కూడా నడుచుకుని ముందుకు తీసుకువెళ్లాలని East news కూడా కోరుకుంటూ ఇది మీకోసం మీ రామనారాయణ.